రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర- 2025పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. మనిషి శరీరం చేయగలిగే ఉత్తమ వ్యాయామాల్లో యోగా ప్రథమ స్థానాన్ని సంపాదించుకోవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విశేషమైన ఆదరణ పొందుతోంది. యోగా అనేది భారతదేశంలో ఉద్భవించిన ఒక పురాతన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభ్యాసం. యోగాను ప్రపంచవ్యాప్తంగా వివిధ రూపాల్లో ఆచరిస్తున్నారు. ఇంతటి ప్రాధాన్యమున్న యోగాను గుర్తిస్తూ 2014 డిసెంబర్ 11న ఐక్యరాజ్యసమితి జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. యోగా సాధన వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంచడం అంతర్జాతీయ యోగా దినోత్సవ లక్ష్యం. 2025 యోగా దినోత్సవాన్ని ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జూన్ 21వ తేదీన జరిగే 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యోగాంధ్ర- 2025 పేరుతో కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేస్తోంది. ఈ కార్యక్రమంలో యోగా గురువులు, శిక్షకులు, సాధకులతో పాటు సాధారణ ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ అనేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. యోగాంధ్ర- 2025లో భాగంగా మే నెల 21 నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమాలు జూన్ 21 వరకు కొనసాగుతాయని తెలిపింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో యోగా పట్ల అవగాహన కార్యక్రమాలు ప్రభుత్వం నిర్వహిస్తోంది. యోగా కార్యక్రమాల్లో వారానికి ఒక ప్రత్యేక ఇతివృత్తంతో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం 2600 మంది మాస్టర్ ట్రైనర్లకు శిక్షణ ఇచ్చి వారితో 1,25,000 గ్రామ, పట్టణ స్థాయి యోగా శిక్షకులను తయారు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల మందికి యోగా శిక్షణ ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రజలకు ఈ కార్యక్రమాల గురించి అవగాహన కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, ఇంటింటికి ప్రచారం, కరపత్రాల పంపిణీ వంటి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని ప్రసిద్ధమైన ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో నిర్వహిస్తున్నారు. గుంటూరులోని ఉండవల్లి గుహలు, నెల్లూరులోని స్వర్ణల చెరువు, నెల్లూరు టౌన్, తిరుపతిలోని ఎస్వి జంతు ప్రదర్శనశాల, తిరుపతి, విశాఖపట్నంలోని తోట్లకొండ, విజయనగరంలోని రామనారాయణ ఆలయం, కాకినాడలోని అన్నవరం ఆలయం వంటి ప్రాంతాల్లో యోగా ప్రదర్శనలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆయా జిల్లా అధికారులు పలు ముఖ్యమైన ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రణాళికలు రూపొందించారు.
రాష్ట్రంలో జరుగుతున్న యోగాంధ్రపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం స్పందించి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించారు. యోగాంధ్ర కార్యక్రమం అభినందనీయమని అన్నారు. విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే అవకాశంపై ప్రధానమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని ప్రస్తావించడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. యోగాంధ్ర 2025 లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఐక్యంగా కృషి చేస్తున్నారని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రస్తుతం మానసిక ఒత్తిడి, సమస్యలు లేని జీవితం లేదంటే అతిశయోక్తి కాదు. పని ఒత్తిడితో పాటు ఆర్థికపరమైన సమస్యలు తదితర ఇతర సమస్యల కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అందుకే దైనందిన జీవితంలో ప్రతిరోజూ కనీసం ఒక అర్ధగంటైనా యోగా చేయాలంటున్నారు నిపుణులు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర 2025 ప్రజలకు ఎంతగానో దోహదపడుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర 2025పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. రచన శ్రీ సాయి వెంపాటి, వ్యాఖ్యానం జి అరుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.